జాకెట్ ఎవరు అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని వచ్చిపోతాను అంది అది కాల్తలేమన్నా అయ్యేనా తరిద్రే ఊర పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకో నాకేమోద్రా ఇందులో ముక్కలు ఏమన్నా మొత్తం చేరుకుంది తప్పి లేవాడు హలో అవునా సోపర్రా సోఫరా ఎవడరా మా అరిగాడున్నాడు కదా తెలిసి చెత్తంట నాలుగు ఎకరాలు అక్కడ ఎకరం ఒక లక్షలు ఉంటుందా ఎనభైరా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకునేట్లేదు నాకొద్దు ను నాకు తెలిసి ఎక్కల అరే అది ముందు అన్న చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్న నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దా డబ్బులు ఏమన్నా డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా అంటే మళ్ళీ గారు తెలుసు కదా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అది ఒక వారంలో వచ్చేస్తా మంది మందాస్తావా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏంట్రెస్ అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయండి ఇక్కడేం చేస్తా బెగపట్టేసి ఒకటి ఆప్లెట్ వస్తున్నాను ఎలా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళి ఇంత బెల్లం జీలకర్ర కలిపి తిను దక్కకపోతే పొద్దురు షాప్కి రా సరే అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న బోడగలు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నా ఏమందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికే రాని కుర్రదవలకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఏ అవనాలన్నీ అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు వాడు ఊళ్ళో ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది పట్టలు పొద్దున్నే పొద్దున్న పట్టం ప్రయాణం అక్కడ సూర్యనాయ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ అరవటం ఆఫ్ తా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్ అంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దెబ్బకి నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు సన్నాసి మళ్ళీ కట్ చేస్తాడు రా మొత్తం ఇన్ని ఈ తండ్రి కొడుకు నలి తేనెటీగా వెళ్లి తేనె డబ్బా దుబ్బేసినట్టు షాప్ లో దొంగతనలే శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్సు నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకుని దిష్టి దగ్గర తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది సొల్లు నాని ఈసారి ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రేయ్ ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయ్ చేయి దేనికమ్మా రేయ్ ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితం సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మా నువ్వు ఎల్లు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు ఇదిగో ఒక డబ్బాలో చింటికలు ఇంకో డబ్బాలో సున్ను డబ్బులు పెట్టుకుని దాని అలా గట్టి అవుద్ది చూపోయ్ నా ముషాయి అయితే ఇది మాత్రం కావాలే పది శతలు పెట్టాను మాపుకోమక్కాయ్ ఇప్పటికైనా మార్రా అనకుండా మాపుకోకు అంటున్నావు చూడు నీకు నమస్కారమే ఈ రోజు ఫోటో తొందరగా రమ్మన్నాను నేను ఇందీకెళ్ళ ఆర్టీసీ బస్ వచ్చి అంతా ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నా అక్కడ ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమన్నా ఏం పోస్ ఏంటి అమ్మా నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంటర్ ప్రచారీ అరే సుబ్బో బాబాయ్ మా వాణ్ణి మధ్యలో ఎక్కడ దిగిన ఇంకో ఎక్కడైనా దిగితే నాకు ఫోన్ డైరెక్ట్ డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే ఎక్కువ డబ్బులు ఇది మాత్రం గుర్తుంటున్నా ఇంకోమంతా దీనికి ఏం తక్కువ ఉండదు పద పద ఎక్కువ దాంట్లో ఆకలి అయితే ఇగో వాటర్ బాటిల్ జాగ్రత్త సరేనన్నా బస్సు కదిలిపోతుంది త్వరగా డబల్ తీరాసుకో చో రేప్రా కూవెంట్ ఇక్కడ వస్తున్న వస్తున్నా కాదు ఇక్కడ కిందకి వచ్చామని అదే నుంచి ఊర్లో ఒక టాక్ నడుస్తుందిరా ఏంటీ బాబు ని ఇంట్లో దొబ్బేమానాడని అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయిన బాధపడేస్తున్నా ఒకడు పెళ్ళి అంటాడు ఏటి ఒకటి రైలు చెరువులో పాతిక లక్షలు కొట్టేయనంటాడు ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని తుర్వాలు ఉంటాయో కూడా తెలియదు రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించేస్తాడు ఆ రాంబాబు గడికి దొబ్బ వెళ్ళడానికి ఆటోకు డబ్బులు ఉండే కాదు ఈ రోజు దోబాయి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు పెట్టేస్తున్నాడు దాత ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్లు ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతుడిని చూసి హ్యాపీ ఫీల్ అవచ్చని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికినాడు అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరమే ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనేరా నా సర్వీసులో నేను ఎంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దారాన్ని నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట అలా ఏం లేదు నాకు మందుల గురించి నాలెడ్జ్ ఉంది ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావరా చూడండి దీని అంకుల్ కమింగ్ స్ట్రైక్ టు ద పాయింట్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు ఏ మిస్ షో ఏ మైతే చెప్పు ఎస్ అంకల్ ఈస్ ఆల్టో సైట్ ఏ సబ్కోజ్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ అంకుల్ దొరుకుతుందను అకాదం ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళలో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేసేస్తాడో నీ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు అదే చిక్కు ఏం చేద్దాం మరి ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా పెట్టేసుకోమో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖ్యని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడరా వీడు కష్టపడంటరా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్తో ఉండాలి అయ్యి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పద ఏ ప్రోగ్రెసివ్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి చాలా పెద్ద రా పదరా అలెక్ ఎవరమ్మా అలెక్

పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డర్ నై ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకొని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకొని ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసిన జాల్ గాని పోయి అక్కడ పోసు అలాగే సార్ పర్సనల్ ఆబ్లిగేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ గురించి వచ్చాడు మెడికల్ షాపా షాపాంట్రా ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు ఆగరా ఆగన్నావా లాగన్నావు అనుకున్నాను రే ను రేపటి నుంచి ఫార్మల్స్ లో కనిపించు ఓకేనా అలెక్యం ఎన్ని సహజ దగ్గరికి వెళ్ళమంది సహజ దగ్గరికి ఎందుకు నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఎవరి పదండి చూడ్డానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పొజిటివ్ ఫీల్ అయిపోతున్నాను నిజంగా అంత అందంగా ఉన్నా సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్ లో వస్తాను నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు సహజ చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా నా నాన్నెక్కర్లాగా అంటావు ఐదు నిమిషాలు ఆగిరండి